Hi all, welcome back to Magical Kitchen 1000 Dishes. Biryani పేరు వింటేనే రుచి గుర్తొస్తుంది కదా. మరి ఇలాంటి బిర్యానీ అయితే చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. అటువంటి స్పెషల్ వెజ్ బిర్యానీని ఈరోజు తయారు చేద్దాం. దీనికోసం 2 గంటల ముందుగా గ్లాసున్నర బాస్మతి రైస్ని కడిగి నాననివ్వండి. అప్పుడే రైస్ చక్కగా ఉడికి బిర్యానీకి పర్ఫెక్ట్ టెక్స్చర్ వస్తుంది. బాస్మతి రైస్ నానేలోపు మనం ఒక మందపాటి గిన్నె తీసుకొని కట్ చేసుకున్న carrot, 1 cup potato, 1 cup beans, cut చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న ఒక టమాటా, చిన్నగా తరిగిన పచ్చిమిర్చి, 1 కప్పు పచ్చి బఠానీ, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, 1 కప్పు పెరుగు, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పౌడర్, రుచికి సరిపడేంత మిర్చి పౌడర్ మరియు ఉప్పు, కొద్దిగా fried onions, 2 table spoon kaju powder, ఒక ముక్క నిమ్మకాయ రసం ఇలా పిండుకొని కలిపి పెట్టుకోండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వెజిటేబుల్స్కి బాగా పట్టేలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఇలా కాసేపు పక్కన పెట్టుకుందాం. ఒక పక్క గిన్నెలో 4 గ్లాసుల వాటర్ పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, బిర్యానీ ఆకు, ఇలాయిచి, స్టార్ అనాస, లవంగాలు, జాపత్రి, సాజీరా, చెక్క వేసి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఎసరు వచ్చే వరకు మరగనిద్దాము. ఈలోపు ఇంకొక పక్క మిక్స్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఉడికించుకుందాం. ఎసరు మరిగింది. దీంట్లో రైస్ వేసి 75% అంటే పెద్ద పలుకు వచ్చే వరకు ఉడకనివ్వండి. చూడండి, ఇది 75% ఉడికింది. ఎక్కువగా ఉడకనివ్వకండి, అప్పుడు మెత్తగా అయిపోతుంది బిర్యానీ. సో ఇలా 75% ఉడికిన తర్వాత దీన్ని ఇంకొక పక్క వెజిటేబుల్స్ కూడా ఉడికాయి కదా, దీనిపైన ఒక లేయర్ లాగా రైస్ని వేసుకోండి. ఇలా లేయర్లా రైస్ మొత్తం వేసిన తర్వాత కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీరను కూడా వేసుకోండి. ఫుడ్ కలర్ లేదా సాఫ్రాన్ ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. దీనిపైన ఆవిరి బయటకు వెళ్లకుండా ప్యాక్ చేసుకోండి. నేనైతే క్లాత్ పెట్టి దీనిపైన బరువుగా ఉన్న వస్తువుని పెట్టి 15 మినిట్స్ వరకు గ్యాస్ సిమ్లో పెట్టి ఉంచాను. సో మీరు కూడా ఇలాగే చేయండి. 15 మినిట్స్ తర్వాత చూడండి. చూడండి, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, రుచి కూడా అలాగే ఉంటుందండి. చూడండి, వెజిటేబుల్స్ కూడా బాగా ఉడికాయి. సో మీరు కూడా ఇలా ట్రై చేసి బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
Please subscribe my channel for more videos. Click on bell icon for notifications. Thank you for watching. Bye bye.